నమస్తే అందరికి. ప్రస్తుతం మనం గణేష్ ఉత్సవాల్లో భాగంగా ఎస్ బీ నగర్ మౌలాలిలో ఉన్న శ్రీ చత్రపతి శివాజీ యూత్ అసోసియేషన్ వాళ్ళు స్థాపించిన ఒక గణేష్ మండపానికి అయితే వచ్చేసాం. ఇక్కడ గణేషుని చూస్తే అసలు చాలా ఎత్తులో ఉన్నాడు. ఇంత పెద్ద గణేషుని చూడడానికి అసలు జనాలు కూడా చాలా తరలి వస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఎంత సంతోషిస్తున్నారంటే అసలు ఇంత పెద్ద రూపాన్ని ఇలా ఇక్కడ చూడడం అదంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఆ గణేశుడి తొండం మధ్యలో మన దత్తాత్రేయ స్వామి వారిది కూడా ఒక విగ్రహాన్ని అయితే వాళ్ళు తీర్చిదిద్దారు. సో అంతా కూడా అంతా అసలు ఎంత నీట్ గా ఎంత బాగుందంటే ఒకసారి మండపాన్ని కూడా మీరు చూసుకోవచ్చు. ఇదంతా కూడా డెకరేషన్ అంతా కూడా అసలు చాలా అంటే చాలా బాగుంది. సో వీరి ఆధ్వర్యంలో వీళ్ళు నిర్వహిస్తున్న పూజలు గాని చేపట్టిన కార్యక్రమాలు గాని అవన్నీ ఎలా సాగుతున్నాయి ఏంటి అనేది ఇక్కడ ఉండే కమిటీ మెంబర్స్ ని మాట్లాడి వాళ్ళతో అడిగి వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి అనేది మనం తెలుసుకుందాం.
మా యూత్ పేరు వచ్చేసి శ్రీ ఛత్రపతి శివాజీ యూత్ అసోసియేషన్, ఎస్ బీ నగర్ మౌలాలి. దాదాపుగా మేము ఒక పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయకుడిని నిమజ్జనం పెడుతున్నాము. దీనికన్నా ముందు మాకంటే పెద్దవాళ్ళు వాళ్ళు థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి వాళ్ళు పెడుతున్నారు. మేము తీసుకొని ఒక ఎయిటీన్ ఇయర్స్ నుంచి నేను చేస్తున్నాను, ఆర్గనైజర్గా చేస్తున్నాను, నేను చేస్తున్నాను.
ఎన్ని అడుగులు ఫీట్? ఎన్ని అడుగులు ఫీట్ తర్వాత
ఇది ఒక ట్వంటీ ఫైవ్ ఫీట్స్ ఉంటుంది, ట్వంటీ ఫైవ్ ఫీట్స్ ఉంటుంది.
నిమజ్జనం ఎప్పుడు?
ట్వెల్వ్ డేస్కి నిమజ్జనం చేస్తాము. నిన్ననే అన్నదానం అయిపోయింది.
నిమజ్జనం ఎక్కడ చేస్తారు?
కాపురంలో చేస్తాం.
భారీ ఎత్తుగా ఊరేగింపు ఉంటుంది.
ఓకే.
ఆ, చాలా బందోబస్తుగా అందరం కలిసి యూనిటీగా తీస్తాము.
యూనిటీ.
లడ్డు వేలం ఉంటుంది ఆ రోజు ఈవినింగ్ ఆ, ఆ, ఉంటుంది.
ఎంత సుమారు ఎంత పోతుంది లడ్డు వేలం పాట?
ఒక మూడు నాలుగు లక్షల వరకు వెళ్తుంది.
లాస్ట్ టైం ఎంత పోయింది? లాస్ట్
లాస్ట్ టైం ఒక టూ పాయింట్ ఫైవ్ వరకు వెళ్ళింది.
ఓకే. మొత్తం ఎంతమంది యూత్ కమిటీ సభ్యులు?
యూత్ చాలా మంది ఉన్నాం, ఒక యాభై నుంచి డెబ్బై మంది వరకు ఉంటాం.
శ్రీ చత్రపతి శివాజీ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ యొక్క గణపతి దగ్గర నేను పది సంవత్సరాల నుండి చేస్తున్నా. ఇక్కడ మహా అంగరంగ వైభవంగా కుంకుమార్చనలు, లక్ష్మీ గణపతి హోమం, ప్రతి ఒక్క కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంటది. ఇక్కడ పన్నెండు రోజులు, పదమూడు రోజుల కార్యక్రమం. ఈ యొక్క ఈసారి చంద్రగ్రహణం చేయడం కొద్దిగా ముందుగా తీయడం జరుగుతున్నది. ఆ ప్రతి ఒక్కరి యొక్క ఈ యొక్క చత్రపతి శివాజీ యూత్ అసోసియేషన్ ప్రతి ఒక్కరు సహకరిస్తారు. ఎలాంటి ప్రాబ్లం లేకుండా జరుగుతుంటది. జై శ్రీమన్నారాయణ.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.